హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తుంది ఫ్రంట్ సైడ్ cutting. ఇది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పేసి జస్ట్ ఒక 1 మినిట్ వీడియోలో చూపిస్తున్నాము. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ hands cutting కూడా చూసేద్దాము. ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామా వీడియోలోకి?
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తాను. 12 అంగుళాలు పెట్టుకుంటున్నానండి. ఇది వచ్చి 11 అంగుళాలు హ్యాండ్ పొడవు. ఇది మడత కోసం అని మొత్తం కలిసి 12 అంగుళాలు. చూడండి, ఇదేమో మడత కోసం, ఇదేమో అసలు పొడవు. చూడండి, దీని లూజు, దీని పొడవు వచ్చి 11, 12 అంగుళాలు పెట్టాను మడత కోసం అని. దీని లూజ్ వచ్చి మనం blouse పెట్టుకొని కరెక్ట్గా కట్ చేసుకొని, ఈ లూజ్ వచ్చి మనం ఎగస్ట్రా లూజ్ ఉంచుకోవాలి cutting కి, కుట్టుల కోసమని. ఇది ఎన్ని అంగుళాలు మొత్తం వచ్చిందంటే అంగుళన్నర వచ్చిందండి. అంగుళన్నర ఎగస్ట్రా కుట్టుకి. అసలు వచ్చి ఇదిగోండి ఇది. అయితే ఇక్కడ 12 అంగుళాలు మళ్ళీ చూసుకొని 12 అంగుళాలు పెట్టుకోవాలండి. 12 అంగుళాలకి అసలు ఇక్కడికి 12 అంగుళాలకి ఇక్కడికి వచ్చిన తర్వాత 3 అంగుళాలు పెట్టుకోవాలండి cutting కి, blouse cutting కి. ఇక్కడ వచ్చి 2 అంగుళాలు పెట్టుకోవాలి. మీరు చాలా వాళ్ళు చూపించే వాళ్ళు చాలా రకాల గీతలు గీస్తారండి. అన్ని గీతలు అసలు అవసరం లేదు. నేను ఏ గీతలు కొట్టుకోకుండానే డ్రాయింగ్ వేసుకుంటాను. వాళ్ళు వచ్చి ఈ గీత గీస్తారు, ఆ గీత గీస్తారు, మీకు బోల్డ్ కన్ఫ్యూజ్ అయిపోద్ది. ఈ గీతలన్నీ అవసరం లేదు. ఇలా ఇలా వస్తుందండి జాకెట్ blouse కి cutting కి. ఇది ఇలా వెళ్ళిపోద్ది అంతే. ఇది వేస్టేనండి, మనం వేసేదాన్ని బట్టి ఉంటుంది. మీకు తెలియడం కోసం అలా వేస్తారు. అది అది అసలు లూజు, దాని లూజు, అసలు లూజు. ఇదిగోండి 6.5 వచ్చింది. అక్కడ 6.5 పెట్టాం, 6 పెట్టాం కదండి మనం. అది ఈ సంఖ 6.5 వేసుకుని వచ్చింది. ఇది మనం ఫుల్ ఉన్నాయి, ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. చూడండి ఇట్లా పెట్టి ఇట్లా అంటే రౌండ్ వచ్చి 9 ఉందండి. అది దీని రౌండ్ చూసుకోండి, ఇట్లా వచ్చి 9 వస్తుందండి కరెక్ట్గా. అది దీన్ని ఇక్కడ టిక్కు పెట్టుకోండి, ఈ ఎక్స్ట్రా తీసేసుకోవచ్చు. అది తర్వాత ఎదర తీయాలి కదండి blouse కి, అట్లా పరుచుకొని ఎదర కట్టుకొని సెంటర్ సెంటర్ ఇదండి హ్యాండ్ ఇది పెట్టి చూపిస్తాను. ఇది హ్యాండ్ అండి. దీనికి blouse హ్యాండ్స్ ఇట్లా అండి, ఇట్లా వేసుకొని రౌండ్గా మీకు ఎక్కిస్తాను అండి. ఇది blouse హ్యాండ్ అండి. ఇది ఫ్రంట్ భాగం అండి. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. అలా blouse stitching. ఈ blouse stitching చేసిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తానండి ఎలా మోడల్గా కుట్టాను ఏంటి అనేది చూసి మీకు ఇష్టమైతే నా దగ్గరికి వచ్చి నేర్చుకునే వాళ్ళు ఉంటే వచ్చి నేర్చుకోండి, మీరు చూసి cutting చేసుకోండి.
చూసారు కదండి cutting ఎలా చేశారో. ఇది కొంచెం డిఫరెంట్గా వేరు వేరు క్లాతులు తీసుకొని కావాలని చేశారు. తర్వాత స్టిచ్చింగ్ చేసి కూడా చూపిస్తాము, ఒక వీడియో చేస్తాము. మీకు కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలంటే నేర్చుకోవచ్చు. మేము కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాము లాస్ట్లో. Thanks for watching, keep smiling.